హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అంటే చాలా అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకనేది చెప్తాను, చూసేయండి. మా ఆయనకైతే సర్ప్రైజ్ ఇస్తున్నా. ఏంటనుకుంటున్నారా? కేక్ ఒకసారి అయితే చేశాను, దానికంటే బాగా కేక్ చేసి డెకరేషన్ చేసి Red velvet cake అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో తనకైతే సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను. ఆయన ఎలా ఫీల్ అవుతారు అండ్ నేను కేక్ ఎలా చేశాను అన్నది ఫుల్ వీడియో చేయబోతున్నాను. సో లాస్ట్ వరకు అయితే చూసి కామెంట్ చేయండి friends. Continue the video. Bye.
ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్పు పంచదార వేసుకోండి. హాఫ్ కప్లో పెరుగు అయితే వేసుకుని దాంట్లో వేయండి. తర్వాత అయితే మనం ఒక 1/3 కప్పు ఆయిల్ వేసుకోవాలి. రిఫైన్డ్ ఆయిల్, బటర్ యూజ్ చేసుకున్నా పర్లేదు ఫ్రెండ్స్. తర్వాత వెనిలా ఎసెన్స్ ఒక స్పూను వెనిలా ఎసెన్స్ వేసుకోండి. మీరు పెరుగు ప్లేస్లో ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. కేక్ అయితే సూపర్గా వస్తుంది. మనం పంచదారని పంచదారగా వేసుకున్నాం కాబట్టి బాగా కరిగేదాకా అయితే మిక్సర్తో అయితే మిక్స్ చేయండి. తర్వాత దీంట్లో ఒక నిమ్మ చెక్క ఉన్నా పిండుకోవచ్చు, లేకపోతే వెనిగర్ వేసుకోండి. తర్వాత ఒక జల్లెడ పెట్టుకుని జల్లెడలో ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూను సోడా, ఒక స్పూను బేకింగ్ పౌడర్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా జల్లించుకోండి. జల్లించుకుంటే మనకి సాఫ్ట్గా వస్తుంది కేక్ అనేది, బాగుంటుంది ఫ్లేవర్ కూడా. మీరు దీంట్లోనే యాడ్ చేసుకోండి. నేను Red velvet cake చేస్తున్నాను అని చెప్పాను కదా, సో అందుకే రెడ్ కలర్ అయితే దీంట్లో యాడ్ చేస్తున్నా. దీంట్లో యాడ్ చేసి దాన్ని కూడా బాగా జల్లించేయండి. ఇక్కడ మనకి కేక్ ప్రిపేర్ చేసినప్పుడు ఇలాంటివి ఉంటే బాగుంటుంది, మనం కలపడానికి అయితే ఈజీగా అవుతుంది. దాన్ని బాగా మిక్స్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఒక హాఫ్ కప్పు మనం పాలు కాసుకుని పక్కన పెట్టుకోవాలి. అవి చూసుకుంటూ బాగా హాఫ్ కప్ పాలు అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయి, కానీ మీరు చూసుకుంటూ అయితే కలుపుకోండి. బాగా లూజ్ అవ్వకూడదు, బాగా గట్టి పడకూడదు పిండి అనేది. సెమీ సాఫ్ట్గా రిబ్బన్ కటింగ్ ఆ టైప్లో వస్తే కేక్ బ్యాటర్ అనేది మనకు బాగుంటుంది. ఇప్పుడు మీరు కేక్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ చుక్కలు వేసుకొని బాగా స్ప్రెడ్ చేయండి. దాంట్లో మైదా పిండి వేసి దాన్ని కూడా స్ప్రెడ్ చేసి కన్నా మైదా పిండి అయితే పక్కకు వేసేయండి. ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకున్న ఇది ఉంది కాబట్టి ఆ కేక్ బ్యాటర్ని అయితే దీంట్లోకి వేసేసుకోండి అంతా. అండ్ ముందుగా మనం అయితే కొంచెం సేపు మనం కేక్ దేంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నామో అది గ్యాస్ మీద పెట్టుకొని హీట్ అవనివ్వాలి. నేను అయితే ఒక 5 మినిట్స్ హీట్ అవనిచ్చా. ఇప్పుడైతే కేక్ బ్యాటర్ని దీంట్లో పెడుతున్నా. దీంట్లో పెట్టిన తర్వాత 20 మినిట్స్ టు 35 మినిట్స్ లోపు మనకైతే కేక్ బేక్ అయిపోతుంది. మీరు ఆ టైంలో అయితే తీసి చూడండి, అప్పటి వరకు అయితే తీసి చూడకండి ఫ్రెండ్స్.
నాకైతే 30 మినిట్స్ పట్టింది బేక్ అవ్వడానికి. తర్వాత విప్పింగ్ క్రీమ్ రెడీ చేసుకున్నా. ఒక బౌల్ తీసుకుని నేను విప్పింగ్ క్రీము తెచ్చుకున్నాను. విప్పింగ్ పౌడర్ అయినా బాగుంటుంది. నాకైతే విప్పింగ్ క్రీమ్ అయితే దొరికింది. నేను ఒక బౌల్లోకి విప్పింగ్ క్రీమ్ తీసుకుని దాన్ని కూడా బెండర్తో అయితే బాగా బీట్ చేసుకున్నా. దీనికి విక్సర్ కంటే ఇది ఉంటే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, బాగా అనిపించింది నాకు. క్రీములో మిక్స్ చేస్తున్నప్పుడే కొంచెం మనం విప్పింగ్ క్రీమ్లో పంచదార వేసుకుంటే పిల్లలకి కూడా నచ్చుతుంది, తీయగా ఉంటుంది. సో నేనైతే ఒక హాఫ్ కప్పు పంచదారని వేసుకుంటున్నా. ఆ పంచదారని అయితే పొడం చేసి వేసుకున్నా ఫ్రెండ్స్. చూసారు, విప్పింగ్ క్రీమ్ మనం కిందకి పెడితే వలగకన్నా ఉంటే కనుక విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే. ఇంకా కేక్ చూసేద్దాం. మరి కేక్ చూడాలి అంటే ఒక ఇనుపలు తీసుకుని దాన్ని గుచ్చి చూస్తే దానికి ఏమీ అంటుకోకుండా వస్తే కేక్ రెడీ అయిపోయినట్టే. నా కేక్ అయితే చూసారు కదా, ఈజీగా అయితే రెడీ అయిపోయింది. ఇంకా కేక్ రెడీ అయిపోయిన వెంటనే మనం బయట తీసేసుకోవాలి. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి ఆ కేక్ని అయితే బయట తీసేసుకున్నా. ఇప్పుడు డెకరేషన్ ఎలా చేస్తానన్నది చూసేయండి. ఫస్ట్ టైం చేస్తున్నా, మా బావకి తెలియకుండా చేద్దాం అనుకున్నాను, కానీ ఈ కేక్ తీసాక అయితే బాగా వచ్చేసారు. సో చూసారనుకో, కానీ సర్ప్రైజ్గానే ఉంటుంది కదా. దీన్నైతే నేనైతే 2 లేయర్స్గా తీసుకున్నా. పైన నాకైతే బాగా పొంగలేదు, లైట్గా పొంగు వచ్చిన దాన్ని తీసి చిన్న చిన్న ముక్కలుగా అయితే తీసుకున్నాను కేక్ డెకరేషన్కి యూస్ చేద్దామని. కొంచెం ఫస్ట్ టైం కదా ఇలా డెకరేషన్ చేయడం, కేక్ కటింగ్ చేయడం. కొంచెం లాస్ట్ ఒక భాగం అయితే కొంచెం చిన్నగా కలిసిపోయింది. సో కేక్ అయితే బాగుంది. అండ్ నేనైతే ఇలా ప్లేట్ మీద అయితే చేస్తున్నా కాబట్టి ముందు మనం కేక్ పెట్టుకునే ముందు కింద దానికైతే క్రీమ్ ఇలా తీసుకోవాలి. క్రీమ్ పెట్టిన తర్వాత ఒక లేయర్ కేక్ లేయర్ని పెట్టండి. కేక్ లేయర్ పెట్టాక దాని మీద జామ్ రాస్తున్నాను నేను. ఇది జామ్ రాస్తే పిల్లలకి నచ్చుతుందని అయితే జామ్ రాస్తున్నా. దానిపైన అయితే నేను వాటర్ వేసుకుంటాను. మనకి కూల్ కేక్ కాబట్టి 2 స్పూన్ల పంచదారలో ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకొని బాగా కరగనిచ్చాక ఇలా అయితే వేసుకోండి. తర్వాత విప్పింగ్ క్రీమ్ ఉంది కదా, దాన్ని కింద తిప్పుకుంటూ బాగా స్ప్రెడ్ చేయండి. విప్పింగ్ క్రీమ్ ఎంత బాగా స్ప్రెడ్ చేస్తే అంత బాగుంటుంది. నేను చిన్న చిన్నగా చెర్రీస్ కూడా పెట్టుకున్నా. తర్వాత ఇంకొక లేయర్ పెట్టుకుని దాన్ని కూడా ముందు చేసినట్టే చేసేసాను. తర్వాత విప్పింగ్ క్రీమ్ కూడా స్ప్రెడ్ చేసేసాను. ఇంకా మొత్తం తిప్పుకుంటా కేక్ అంతా అయితే విప్పింగ్ క్రీమ్ అయితే స్ప్రెడ్ చేసేసాను.
బాగా స్ప్రెడ్ అయింది. నేను అనుకున్న క్రీమ్లోనే కొంచెం అటు ఇటు అవుతుంది అనుకున్నాను, కానీ క్రీమ్ స్ప్రెడ్ చేయడం బాగానే చేశాను. కేక్ కటింగే సరిగ్గా అవ్వలేదు. నెక్స్ట్ టైం అయితే అలా అవ్వకుండా థ్రెడ్తో కట్ చేసి ఇలా ట్రై చేస్తాను. కానీ కేక్ అయితే ఇంత బాగా వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అయితే చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. నేను ఈ కేక్ డెకరేషన్ చేయకుండా ఒకసారి అయితే కేక్ చేసి పెడితే పిల్లలు కొంచెం తిని అయితే వదిలేశారు. ఈరోజు అయితే వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారు. నాకు కూడా బాగా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈరోజు బిర్యానీ, చికెన్ కర్రీ కూడా చేశాను. మా నాన్న వచ్చారు ఈరోజు. ఇవన్నీ ప్రోగ్రామ్స్ మార్నింగ్ నాకు హడావుడిగా అయినా ఏది టేస్ట్ అయితే బాగోకుండా రాలేదు. అన్నీ సూపర్ టేస్ట్గా అయితే వచ్చాయి. నేను చెప్పాను కదా కేక్ పైన పొంగింది కొంచెం తీసుకున్నానని, దీన్ని అయితే డెకరేషన్లో కేక్ చుట్టూరు అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. పైనేమో ఇలాగా ఫ్లవర్స్లా అయితే వేస్తున్నాను, డెకరేషన్ బాగుంటుందని. బాగానే వచ్చింది. ఇది ఎలా వస్తుంది అనుకున్నాను. ఇవన్నీ మనం ఫస్ట్ టైం ట్రై చేయడం, కానీ పర్లే మనం కూడా కేకులు ట్రై చేయొచ్చు అనిపించింది. ఇది కూడా బాగానే వచ్చింది. దీనిపైన లవ్ సింబల్స్వి ఒకటి తీసుకున్నా. అండ్ వీటిని కలర్స్ బాల్స్ అంటారు అనుకుంటా కదా, కేక్ మీద వేస్తారు కదా, అవి కూడా తీసుకున్నాను. అవి కూడా వాటి మీద అయితే వేస్తున్నాను అన్నట్ల మీదని. సో డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కేక్ చూస్తేనే టెంప్ట్ అవుతాం కదా, అలా అనిపించింది. కేక్ చూసి నేను ఈరోజు అయితే టెంప్ట్ అయ్యాను. టేస్ట్ చేయడానికి అయితే మా వాళ్ళు కట్ చేయాలి అంటున్నారు. అమ్మ కేక్ కట్ చేద్దాం అంటుంది పాప. సో అయితే నాన్న రానివ్వమ్మా అని కొంచెంసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎలాగ కూల్ కేక్ కదా, కూల్ అవుద్దని. ఈ చెర్రీస్ కూడా పైన పెట్టాను, ఇంకా కలర్ఫుల్గా ఉంటుందని. వాళ్ళ డాడీ వచ్చాక అయితే కేక్ కటింగ్ చేస్తాము. చూసారు కదా, ఆ కేక్ అయితే యమ్మీగా, టేస్టీగా, సూపర్ కలర్ఫుల్గా అయితే వచ్చింది కదా. ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటా కేక్ చేయడానికి. ఈరోజు మరి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్పాలి కదా, అందుకైతే మా ఫ్యామిలీ అందరం కలిసి అయితే కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నాం ఫ్రెండ్స్. చూసారా మా పిల్ల ముఖంలో ఎంత హ్యాపీనెస్. దానికి బిర్యానీ అన్న కేక్ అన్న భలే ఇష్టం దానికి. చూసారా బాగుందంట, బాగుందని చెప్తుంది. మా వాడు కూడా తిన్నాడు. మేము ఎప్పుడు కోద్దామా ఎప్పుడు తిందామా అని చూస్తున్నారు మా పిల్లలు అయితే. ఎలా అయినా ఏది పెట్టినా ఫస్ట్ ఒక 2-3 ముక్కల వరకు, తర్వాత నుంచి వాళ్ళు ఏం తినరు అనుకో. ఇక్కడ వీడియో తీస్తున్నాను కదా, బాగానే తిన్నారు, బాగుందని చెప్పారు. నాకు హ్యాపీ అనిపించింది వాళ్ళు బాగుందన్నప్పటికీ. సో నేను కూడా ట్రై చేసా, అన్నీ బాగున్నాయి. ఏది టేస్ట్ అయితే నాకేమీ బాగాలేదు అన్నట్టుగా ఏం లేదు. టేస్ట్ అయితే అంతా సూపర్ వచ్చింది. ఇంత బాగా వస్తుందని నేనైతే అనుకోలేదు. నేను కూడా బేకరీ స్టైల్లో కేక్ చేశాను అనిపించింది నాకు. ఈసారి నుంచి ఇంకా కొత్త కొత్తగా అయితే కేక్స్ అయితే ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఈరోజు కేక్ అయితే బాగా వచ్చింది. మా పాప నాకు ముద్దు పెట్టి thank you అమ్మ, కేక్ బాగుంది అని చెప్తుంది ఫ్రెండ్స్. ఇది వీడియో మీకు ఎలా అనిపించింది అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.